బిగ్ బాస్ ఆదివారం ఎపిసోడ్ అనగానే అందరికీ ఎలిమినేషన్ పైనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అయితే ఈరోజు ఎపిసోడ్ ఏంటో కానీ ఎలిమినేషన్ పక్కన పెడితే మిగిలిన ఎపిసోడ్లోనే అసలు మేటర్ ఉంది. అసలు Bigg Boss team, host Nagarjuna ఎవరిని విన్నర్ చేయాలనుకుంటున్నారు అనే విషయంపై ఆడియన్స్కి ఫుల్లు క్లారిటీ ఇచ్చే ఎపిసోడ్ ఇది. అసలు బిగ్ బాస్ సీజన్ Tanuja కొరకు, Tanuja కోసం, తనూజకే నడుస్తుంది, నడిపిస్తున్నారు అనే విధంగా ఈ ఆదివారం ఎపిసోడ్ జరిగింది. తెలుగు బుల్లితెరపై కన్నడ డామినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది StarMaa లో జరిగే ఏ సీరియల్ చూసినా అర్థమవుతుంది. అయితే సీరియల్స్ నుంచి ఈ డామినేషన్ బిగ్ బాస్కి కూడా ఎప్పుడో పాకేసింది. అయితే సీరియల్లో అది క్లియర్గా కనిపిస్తే బిగ్ బాస్లో ఫినాలేలోనే తెలుస్తుంది. ఈ విషయం ఆడియన్స్కి కూడా తెలియనిదేం కాదు. అంతెందుకు, గత మూడు సీజన్లని లెక్కేస్తేనే ఈ విషయంపై ఓ క్లారిటీ వచ్చేస్తుంది. సీజన్లో శోభాశెట్టి, ప్రియాంక జైన్లకి బిగ్ బాస్ టీం ఇచ్చిన ప్రయారిటీ అందరికీ తెలుసు. తర్వాత సీజన్లో నిఖిల్ని విన్నర్ చేసి ప్రేరణని ఫినాలే వరకు రప్పించారు. అలానే యష్మీకి కూడా ఉన్నంతవరకు గట్టిగానే హైప్ దక్కింది. ఇక సీజన్లో అంతకు మించి అనేలా కన్నడ ముద్దమందారం Tanuja గౌడని మోస్తున్నారు. ఎపిసోడ్లో Tanuja ఫుటేజీ ఎంతసేపు వస్తుంది, మిగిలిన కంటెస్టెంట్లకి ఎంత దక్కుతుంది అనేది కూడా అందరికీ తెలుసు. వీటన్నింటినీ నిజం చేస్తూ ఆదివారం ఎపిసోడ్లో Tanuja గురించి Nagarjuna మిగిలిన హౌస్మేట్స్తో పెద్ద యుద్ధమే చేశారు. తనూజని కెప్టెన్ కాకుండా చేసిన దివ్యని ఆడియన్స్ ముందు ఒక దోషిలా నిలబెట్టడానికి Nagarjuna పడిన తాపత్రయం అంతా ఇంతా కాదు. నేటి ఎపిసోడ్లో హౌస్మేట్స్ అందరినీ Nagarjuna ఒక క్వశ్చన్ అడిగారు. ఇప్పటివరకు జరిగిన ఆటని గమనించిన తర్వాత మీ దృష్టిలో ట్రోఫీకి దగ్గరగా ఎవరున్నారు, ఎగ్జిట్కి దగ్గరగా ఎవరున్నారు చెప్పండి అని నాగ్ అడిగారు. ఇందులో ఐదుగురు Emmanuel ని, మరో ఐదుగురు తనూజని ట్రోఫీ దగ్గరగా పెట్టారు. ఈ సందర్భంగా Tanuja కెప్టెన్ అవ్వకపోవడానికి వెనుక ఉన్న రీజన్స్ని అడగకపోయినా Nagarjuna లేవనెత్తారు. కళ్యాణ్ని పైకి లేపి నిన్ను ఫైనల్ కంటెండర్ టాస్క్ దగ్గర మోసం చేశారు కదా, ఏమనిపించింది అప్పుడు అని నాగ్ ప్రశ్నించారు. కింద కూర్చుని మరీ అడిగాను సార్, తీయొద్దు ప్లీజ్, అదొక్కటే రిక్వెస్ట్ అని. కాని వాళ్ల డెసిషన్ వాళ్లు తీసుకున్నారు అని దివ్య గురించి కళ్యాణ్ చెప్పాడు. మరి దానికి నువ్వెందుకు బాధపడ్డావు అని నాగ్ అడిగితే, అంటే నాకు అక్కడ తనూజని కెప్టెన్ చేయాలనుకున్నా సార్ అని కళ్యాణ్ అన్నాడు. అంటే మాట సరిగ్గా తీసుకోలేదా దివ్య దగ్గర అని నాగ అడిగారు. తీసుకున్నా సార్, కాని Emmanuel కి ఛాన్సెస్ తగ్గిపోతాయని చెప్పి దివ్య తీసేసింది అని కళ్యాణ్ అన్నాడు.
నీకు దివ్య మాట ఇచ్చినప్పుడు అక్కడ ఇంకెవరున్నారు అని నాగ్ అడిగితే Tanuja ఉంది సార్ అని కళ్యాణ్ అన్నాడు. దీంతో Tanuja చెప్పమ్మా ఏం జరిగింది అంటూ నాగ్ అడిగారు. అక్కడ ఆల్రెడీ దివ్య స్టూల్ మీద కూర్చొని ఉంది. కళ్యాణ్ కింద కూర్చుని రిక్వెస్ట్ చేస్తుంటే రే నీకేమైనా పిచ్చా, తనూజని నేను ఎందుకు తీస్తారా, Tanuja కాదని చెప్పింది అంటూ Tanuja మాట్లాడింది. ఇదంతా విన్న తర్వాత కళ్యాణ్, దివ్య ఎవరిని గెలిపించాలి అనేది తన ఆట, తన ఆట గురించి ఎవరికీ ఏ అభ్యంతరం ఉండకూడదు. కాని నీ బాధ ఏంటంటే మాట ఇచ్చి మాట తప్పింది అని అంతేకదా అని Nagarjuna అన్నారు. కొంచెం సార్ అని కళ్యాణ్ అన్నాడు. ఎవరికి వాళ్ళ ఫేవరెట్స్ ఉంటారు కదా, డీమాన్కి రీతూ కావాలని ఉంటుంది, ఇంకెవరికో Emmanuel కావాలని ఉంటుంది, నీకు Tanuja కావాలని ఉంది. అది వాళ్ల ఛాయిస్ల బట్టి ఉంటుంది. ఎవరిని గెలిపించాలనేది వాళ్ల ఇండివిడ్యువల్ ఛాయిస్ అని Nagarjuna అన్నారు. అంటే దివ్య అలా మాట ఇచ్చి తప్పే రకం కాదు. కాని ఆ టైంలో తను ఇమ్ము Tanuja మధ్య ఓటింగ్ పడుతుందేమో అనుకుని అలా చేసి ఉండొచ్చు అని కళ్యాణ్ చెప్పాడు. దీనికి సరే నీకు ఒక వీడియో చూపిస్తా చూడు అంటూ గౌరవ్ దివ్య వీడియో చూపించారు నాగ్. ఇందులో నువ్వు భరణిగారికి సపోర్ట్ చేయాలనుకుంటే తనూజని రేసు నుంచి తీసేయ్ అంటూ గౌరవ్కి దివ్య చెప్పింది. ఈ వీడియో చూశాక కళ్యాణ్ ఇప్పుడేమనిపిస్తుంది అంటూ నాగ్ అడిగారు. తనూజని తీసేయడం దివ్య పర్సనల్ అనిపిస్తుంది సార్ అని కళ్యాణ్ అన్నాడు. నేను చూపించిన వీడియో టాస్క్ స్టార్ట్ కాకముందు ఒకరికి గెలిపించడానికి మనం సపోర్ట్ చేయడం, టాస్కులో ప్రాణం పెట్టడమనేది కరెక్ట్, ఖచ్చితంగా అది చేయాలి. కాని ఆట ఒకరి గెలుపు కోసం ఉండాలి కాని ఒకరి ఓటమి కోసం ఉండకూడదు అంటూ నాగ్ అన్నారు. ఆ తర్వాత అంతటితో వదిలేయలేదు నాగ్. మళ్లీ కళ్యాణ్ దివ్య మధ్య పుల్ల పెట్టడానికి ప్రయత్నించారు. దివ్య రెబల్గా ఉన్నప్పుడు బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ వీడియోని చూపించారు నాగ్. అందులో ముగ్గురిని వాళ్ల ప్లేస్ నుంచి లేపి నువ్వు కూర్చోవాలని అన్నారు కదా, మరి అందులో భరణి కూడా ఉన్నాడు కదా, కాని తప్పించాలి అన్నప్పుడు భరణిని కాకుండా కళ్యాణ్ పేరు ఎందుకు దివ్య చెప్పింది అంటూ నాగ్ ప్రశ్నించారు. ఇక చివరికి తనూజకి ఇలాగే సపోర్ట్ చేయి అన్నట్లుగా కళ్యాణ్కి బూస్ట్ ఇచ్చారు నాగ్. కళ్యాణ్ నీ ఆట నచ్చింది, నీ మాట నచ్చింది, నిబద్ధత నచ్చింది, ఎలాంటి పరిస్థితి వచ్చినా మన పక్షాన నిలబడతాడనే భరోసాను వాళ్లకి ఇవ్వు అంటూ నాగ్ అన్నారు. ఇక తనూజతో సమానంగా ఇమ్మానుయల్ని కూడా ఐదుగురు విన్నర్ అని చెప్పడంతో నాగ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు.
Emmanuel బిగ్ బాస్ చరిత్రలో ఇన్ని వారాలు కనీసం నామినేషన్స్లోకి రాకుండా ఉన్నది నువ్వు ఒక్కడివే అనుకుంటున్నా అని నాగ్ అన్నారు. సార్ అదే భయమేస్తుంది. నా ఫ్యాన్స్ అందరూ నిద్రపోయి ఉంటారేమో అనిపిస్తుంది. ఎవరో ఒకరికి షిఫ్ట్ అయిపోయి ఉంటారేమో. నేను వస్తానమ్మా త్వరలోనే, నా కోసం వెయిట్ చేయండి ప్లీజ్ అంటూ ఇమ్మో నవ్వించారు. చాలాసార్లు ఏం జరిగిందో చెప్పనా Emmanuel? దాదాపు పది వారాలు నామినేషన్స్లోకి రాకుండా సడెన్గా వస్తే అప్పటికీ ఓటింగ్ అంతా ఫామ్ అయిపోయి వెంటనే ఇంటికెళ్లిపోయే పరిస్థితి వస్తుంది. అర్థమైంది కదా నీకు తెలుసు అంటూ నాగ్ ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అర్థమైంది సార్, తెలుసు నాకు అంటూ ఇమ్ము అన్నాడు. ఇక Nagarjuna చూపించిన వీడియోలపై దివ్య క్లారిటీ ఇవ్వబోయింది. సార్ మీరు ఇందాక చూపించిన వీడియోలపై క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నా అని దివ్య అనగానే ఏ వీడియో గురించి అని నాగ్ అడిగారు. అన్నింటికీ చెప్తా సార్ అని దివ్య చెప్పింది. ఫస్ట్ సీక్రెట్ టాస్క్ నుంచి చెప్పు అయితే అంటూ నాగ్ అన్నారు. ముగ్గురిని ప్లేస్లో నుంచి లేపాలని చెప్పారు. అయితే అప్పటికే నేను కళ్యాణ్ని రేసు నుంచి తప్పించాలని నేను డిసైడ్ అయ్యాను. భరణిగారు లేచారా లేక నేనే లేపానా అనేది నాకు డౌట్ ఉంది. అందుకే ఆయన పేరు చెప్పలేదు. ఒకవేళ నిజంగా నాకు అక్కడ భరణిగారిని సేవ్ చేయాలనుకుంటూ అసలు ఆయన్ని ఎందుకు లేపుతాను సార్ అని దివ్య క్వశ్చన్ చేసింది. సరే నువ్వు రెబల్ అని తెలిసినా కూడా కళ్యాణ్ నీకు ఇచ్చిన మాటకి విలువ ఇచ్చి ఎవరికీ చెప్పలేదు. అలాంటి వ్యక్తికి నువ్వు ఇచ్చిన మాట ఎలా తప్పావ్ దివ్య అంటూ Tanuja ని తప్పించడంపై నాగ్ క్వశ్చన్ చేశారు. నేను ఎవరినో మోసం చేద్దామని అలా చేయలేదు సార్. ఆ టైంలో నేను Tanuja ని తీయొద్దు అనుకున్నాను, కానీ అందరినీ చూస్తే నెక్స్ట్ రౌండ్ ఓటు పెడితే అక్కడ ఇమ్మానుయేల్కి గెలిచే ఛాన్సే లేదు సార్. నా ఓటు సంజన గారి ఓటు తప్ప ఇంకెవరిదీ రాదు. అందుకే అక్కడ Tanuja ని తీసేశా అని దివ్య క్లారిటీ ఇచ్చింది. నువ్వు ఇమ్మానుయేల్ని బెస్ట్ పొజిషన్లో పెట్టాలనుకున్నప్పుడు మొదటి నుంచి అదే చేయాలి కదా అంటూ నాగ్ అడిగారు. నేను ఉన్నంతసేపు నేను ఉండాలనుకున్నా సార్ అని దివ్య చెప్పింది. అంటే నీ స్ట్రాటజీ వాడి నీ ప్రకారమే కెప్టెన్ని డిసైడ్ చేస్తున్నావని నీ ఉద్దేశమా అని నాగ్ క్వశ్చన్ చేశారు. మొత్తం నా వల్ల కాదు సార్ అని దివ్య చెప్పింది. దీంతో గుర్తుపెట్టుకో, ఇది రణరంగం, పోయేది నీ క్రెడిబిలిటీనే. అదే జరిగింది. నువ్వు ఎవరిని గెలిపించుకోవాలనుకుంటావో అది నీ ఇష్టం. కాని ఒకటి చెప్పి దానిమీద స్టాండ్ అయితే అందరూ అభినందిస్తారు అంటూ నాగ్ అన్నారు. అలానే మిగిలిన హౌస్మేట్స్లో కొందరిని లేపి దివ్య చేసింది కరెక్టేనా అంటూ నాగ్ అడిగారు.
దివ్య, నువ్వు అది స్ట్రాటజీ అనుకుంటున్నావు, వాళ్ళు అనుకుంటున్నారు పర్సనల్ ఇష్యూ అని అంటూ నాగ్ అన్నారు. నీకు సపోర్ట్ చేయమని అడగటం న్యాయం, వేరే వాళ్ళని తీసేయమని చెప్పడం న్యాయమా? ఓకే, అది నీ స్ట్రాటజీయే, దానికి క్లాప్స్ కొట్టాల్సిందే. నువ్వు అనుకున్నది సాధించావు, కానీ సాధించిన ఫలితం నీకు ఫేవరబుల్గా ఉందో లేదో ఆలోచించాలి. దివ్య, నీకు ఏ స్ట్రాటజీ కావాలంటే ఆ స్ట్రాటజీ ఆడు, కానీ నువ్వు గెలవాలని ప్రయత్నించు, లేదా నువ్వు సపోర్ట్ చేసేవాళ్లు గెలవాలని ప్రయత్నించు. అంతేకాని ఒకళ్ళు ఓడిపోవాలని ప్రయత్నిస్తే అది ఒక వారం జరగొచ్చు, కానీ తర్వాత నీ రంగు బయటపడుతుంది అంటూ నాగ్ క్లాస్ పీకారు. దీంతో సారీ సార్, అది మార్చుకోవడానికి ప్రయత్నిస్తా అని దివ్య చెప్పింది. ఎస్, నాకు అదే కావాలి అంటూ నాగ్ ముగించారు. ఇక ఎపిసోడ్ చివరిలో భరణిసాయి మధ్య ఎలిమినేషన్ రౌండ్ జరిగింది. ఇందులో తక్కువ ఓటింగ్ వచ్చిన సాయి ఎలిమినేట్ అయ్యాడు. Tanuja, ఇప్పుడు నీకున్న సేవింగ్ పవర్ యూజ్ చేస్తావా అని నాగ్ అడిగారు. ఒకవేళ ఇది యూజ్ చేస్తే సాయి సేవ్ అయి భరణి ఎలిమినేట్ అవుతాడని నాగ్ చెప్పారు. దీనికి Tanuja ఒప్పుకోలేదు. దీంతో సరే సాయి ఎలిమినేట్ అయిపోయాడని నాగ్ ప్రకటించారు. అయితే Tanuja, నీకున్న పవర్ ఇంకొక వారం మాత్రమే ఉంటుంది అంటూ నాగ్ గుర్తు చేశారు. తర్వాత సాయి స్టేజ్ మీదకి రాగానే హౌస్లో ముగ్గురు కరెక్ట్, ముగ్గురు తప్పు ఎవరో చెప్పాలని నాగ్ అడిగారు. Emmanuel, డీమాన్, సుమన్ కరెక్ట్ అని సాయి చెప్పాడు. భరణి, రీతు, దివ్య రాంగ్ అంటూ కొన్ని రీజన్స్ చెప్పాడు.